అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Gonuguntla Suresh Babu గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, నవంబర్ మాసం విశేషంగా సింహరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
సో సింహరాశి గురించి చెప్పాలంటే చాలా ఉంటుందండి. నా మాట శాసనం అన్నట్లు ఉంటారు, అందుకని సింహరాశి అని పేరు వచ్చింది. పాపం ఈ రాశి వాళ్ళకి ఎప్పుడు దేనికి తలగ్గనట్టు ఒక గంభీరంగా ఉంటారు. ఈ టైంలో పర్టికులర్గా వీళ్ళకి అష్టమ శని నడుస్తుందండి. ఈ అష్టమ శనిలో అష్ట కష్టాలు వస్తాయి అంటారు. కొంతమందికి ఇది 2.5 సంవత్సరాలు ఫస్ట్ 1.5 year బాగుంటుంది. కొంతమందికి ఫస్ట్ 1.5 year చాలా ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. కొంతమందికి ఉల్టా లాస్ట్లో ప్రాబ్లమ్స్ ఉంటే బిగినింగ్లో బాగుంటుంది. ఏమవుతుంది ఈ టైంలో వీళ్ళకి కొత్తగా బిజినెస్లు ఏదైనా కనుక టేకప్ చేస్తే అవాయిడ్ చేయటం చాలా బెస్ట్. కొత్త కొత్త ఆపర్చునిటీస్ వస్తే వాటిని ఆచి తూచి 1కి 2 సార్లు ప్లాన్ బి పెట్టుకుని వెళ్ళటం చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రాశి వాళ్ళకి భార్యాభర్తల మధ్య విపరీతంగా గొడవలు వచ్చేసి దాదాపు విడిపోయే అంత అవకాశం కూడా ఉంటుంది. కొంతమంది ఆల్రెడీ నాకు చాలామంది ఫోన్ కాల్స్ చేస్తూ ఉన్నారు. సింహరాశితో పాటు వీళ్ళింట్లో ఇంకెవరికైనా ధనుసు రాశి ఉన్నా, కుంభరాశి ఉన్నా, మీనరాశి ఉన్నా, మేషరాశి ఉన్నా వీళ్ళు అగ్ని పక్కన పడుకున్నట్లే ఉంటుంది, ఇంకా అలా ఉంటుంది. కాబట్టి చాలా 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 భార్యాభర్తలు మెచ్యూర్డ్గా ఆలోచించాలి. వీళ్ళ మధ్యలో వేరే మూడో వ్యక్తి కూడా వచ్చేసి వీళ్ళని డైవర్ట్ చేసి భార్యాభర్తల మధ్య రిలేషన్షిప్ని బ్రేక్ అయ్యేదాకా వెళ్ళిపోవటం కూడా ఆశ్చర్యకరమైన ఏమీ లేదు. నాకు చాలామంది ఫోన్ కాల్స్, మెసేజ్లు వస్తూ ఉంటే నాకు వాళ్ళ లైఫ్ గురించి ఎలా ఉంటుంది తెలుస్తుంది, ఇటు సైడ్ నాకు తెలుస్తుంది. సో మీరు వినే వాళ్ళకి వాళ్ళ ఇండివిజువల్ లైఫ్లో కనెక్ట్ అవ్వకపోవచ్చు, అవ్వ ఉండొచ్చు, బట్ హార్డ్ రియాలిటీ అనేది తెలుస్తుంది అనమాట. ఖచ్చితంగా అయితే చాలామందికి ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి కూడాను 100 మంది చూస్తే 80 మందికి ఖచ్చితంగా ఇటు ఈ టైపు సెన్స్ అయ్యి ఉంటారు ఆల్రెడీ. ఇది కనుక చూసుకుంటే ఈ పర్టికులర్ నవంబర్ మాసంలో దానికంటే ముందు సింహరాశి వాళ్ళు కనుక ఎవరైనా కనుక ఉంటే ఒక్కసారి మన ఇద్దరం చేసిన వీడియోని లాస్ట్ ఇయర్ జనవరి చూసుకున్నా, లేదంటే ఉగాది చూసుకున్నా, లాస్ట్ 3-4 మంత్స్ చూసుకున్నా కానీ వాళ్ళందరూ ఫ్యాక్ట్స్ ఫిగర్స్ మనకు వచ్చినా తెలిసిపోతుంది. వాళ్ళకి ఖచ్చితంగా కనెక్ట్ అవ్వాల్సిందే. ఎందుకంటే అష్టమ శని అంత ఈజీగా పోరు. ప్రమోషన్ వస్తుంది, ప్రమోషన్లో వచ్చింది వచ్చినట్లే ఉంటుంది కానీ దాంట్లో సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇలా అన్ని విధాలుగా ఏది చూసినా కానీ ఏదో ఒకటి ఇంట్లో కానీ బయట కానీ ఇబ్బందులు పడుతూ ఉంటారు ఈ రాశి వాళ్ళు. నేను చాలామంది పర్సనల్గా నాకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, క్లోజ్ పీపుల్, క్యాజువల్గా ఫ్రెండ్లీగా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఎప్పుడు వీళ్ళకి ఒక మాట చెప్తా, ఎప్పుడు మీ మాట నాకు కాదనుకుంటే అట్లా ఈ టైంలో ఒక 2 స్టెప్పులు వెనక్కి తీసుకోండి. ఈ టైంలో కూర్మ అవతారం అని చెప్తారు. విష్ణుమూర్తికి కూర్మ అవతారం ఎత్తినప్పుడు ప్రతి అవతారంలోనూ ఆయుధం పట్టుకోవటం, అది చేయటం, ఇది చేయటం, దుమ్దాం అని ఉంటుంటారు విష్ణుమూర్తి గారు. పాపం కూర్మ అవతారం అదేం చేయరు. ఈ విడ్రాన్ వాళ్ళ తన వీపుని కవచంగా, అదేమంటారు కవంగా వాడేసుకోండి.
సెన్సెస్ అంతా లోనకి పీకేసుకుంటారు. అట్లనే ఈ సింహరాశి వాళ్ళు ఆ కూర్మ అవతారం గురించి స్టోరీ ఏదైనా చదువుకొని విష్ణుమూర్తి ఎందుకు కూర్మ అవతారం ఎత్తారనేది చూస్తే అది సింహరాశి వాళ్ళకి బాగా కనెక్ట్ అవుతుంది. ఈ టైంలో వీళ్ళు బయటకు వెళ్ళేది కాదు. బయట ఎక్కడ అలజడి జరిగినా ఏది జరిగినా ఇడ్రా బ్యాక్ సైడ్ బయటకు ఏదో చేయాలని కాదు, ఇంటర్నల్గా స్పిరిచువల్గా ఆధ్యాత్మికంగా ఉండేసి వేరే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వండి. ఫ్యామిలీ మెంబర్స్కి, భర్తకి, భార్యకి, సొసైటీకి. You be a silent pillar, మాట్లాడకుండా ఉండే ఒక తత్వం ఈ టైంలో వీళ్ళకి అర్థం కావాలి అన్నదానికే ఏలినాటి శనికి అష్టమ శని యొక్క ప్రభావం యొక్క ముఖ్య ఉద్దేశం శని తీసుకొచ్చేది. అందుకు దశావతారం మనం అనుభవించాల్సిందేనండి, భార్యతో విరోధం పడాల్సిందే, రాముడు అవతారం అదే కదా. మనం ఎంగేజ్లో ఉన్నప్పుడు కృష్ణుడు చేసే పనులు చేయాల్సిందే కదండి. అలాగే కొన్నిసార్లు ఈ టైంలో పర్టికులర్గా చేసుకుంటూ వెళ్ళిపోతుండే, కొన్నిసార్లు మన క్రూరూపం పరశురామ అవతారం ఎత్తాల్సిందే కదా. అలానే ఈ టైంలో కూర్మ అవతారం ఎత్తాల్సిందే. వీళ్ళు ఆ స్టోరీ ఒకటికి రెండు సార్లు చదువుకుంటే ఈ అష్టమ శని ఉన్న బాధలు కూడా పోతాయని మనకి పురాణాల్లో ఒక వచనం కూడా ఉంటుందన్నమాట. అది మనం ఆల్రెడీ చెప్పేసాం, ఫ్రీ అడ్వైజ్ తిన్న వాళ్ళకి, ఇది షేర్ చేసిన వాళ్ళకి కూడా, మీ ఇంట్లో వాళ్ళు ఉన్నాయనుకుని ముందు వాళ్ళకి షేర్ చేసేసి పుణ్యం మీ అకౌంట్లో పడిపోతుంది. సో ఈ నవంబర్ మంత్ కనుక చూసుకుంటే ఫస్ట్ 20 డేస్ వీళ్ళకి మనకి కార్తీక మాసంతో ఉంది. బెస్ట్ ఎవరు ఏ చిన్న పూజ చేసినా, ఏ పాశుపత అభిషేకం చేసుకున్నా విపరీతంగా కలిసి వస్తుంది ఈ రాశి వాళ్ళకి. చాలా చాలా ముఖ్యంగా, ఎందుకంటే మళ్ళీ పాశుపత అభిషేకం చేసేసుకోవాలి. పరిహారాలు ముందే చెప్పేస్తున్నా, ఎందుకంటే చాలామంది అంత బిజీగా ఉంటారు కాబట్టి లాస్ట్ వరకు వింటారు అంటారు, ముందే వాళ్ళకి ఇవ్వాల్సిన ఇచ్చేస్తే నెక్స్ట్ అనేది తర్వాత సంగతి. రెండు, వీటితో పాటు వీళ్ళకి అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం, భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్స్ ఉంటే ఇమ్మీడియట్గా ముందుగా సెన్సే తీసేసుకోవాలండి. పెద్ద ఖర్చు కూడా ఏం కాదండి, ప్రతి ఒక్కరు చేస్తారు. ఏ టెంపుల్ అయినా వెళ్ళిపోయేసి భక్తిగా శివాలయాలకు వెళ్ళిపోయేసి ఆ బ్రాహ్మణులకు కొంచెం నమస్కారం పెట్టి ఇలాగ మాకు కావాలంటే చేసి పెడతారండి. ఇవన్నీ చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. అయితే ఈ నవంబర్ మంత్ కనుక చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉంటుంది అంటే మిక్స్డ్గా ఉంటుంది. ఇంటి వ్యవహారాలు హ్యాండిల్ చేయలేరు, గొడవలు అవి ఇవి అవుతాయి. కానీ ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చక్కగా చేసుకుంటూ ఉంటారు. ఓవరాల్ బ్రాడ్గా కనుక చూసుకుంటే మనం డీటెయిల్స్ చూస్తే సింహరాశి వాళ్ళకి మఖా 1 2 3 4 పాదాలు, పుబ్బా 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫస్ట్ పాదం, వీళ్ళంతా మనకి సింహరాశి. పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి చాలా ఎక్కువగా తెలుగు పేర్లు అంతా ఇలా ఉంటాయి. మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే, ఈ లెటర్స్ అంతా మనకి సింహరాశిలో ఉంటారు. అయితే వీళ్ళకి 5 గ్రహాలు మారున్నాయండి. 5 గ్రహాల యొక్క ప్రభావం ఈ సింహరాశి వాళ్ళకి నవంబర్ మంత్లో ఉంది. అది స్టార్టింగ్ ఫ్రమ్ గురువు దగ్గర నుంచి 1 మంత్ గురువుతో వీళ్ళకి ఉండటం వల్ల, ఆ తర్వాత సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కుజుడు కూడా ఈ యొక్క గ్రహాలు కొన్ని నవంబరు అక్టోబర్ ఎండ్లో మారి, కొన్ని నవంబర్ మధ్యలో మారినాయి అనమాట. ఇవి మారటంతో ఓవరాల్గా ఎలా ఉంటుందంటే మనకు సూక్ష్మ గోచారం, లఘు గోచారం ఒక కాన్సెప్ట్ మహర్షులు ఇచ్చారండి. దీని ప్రకారం ఏమవుతుందంటే వీళ్ళకి 4 4 మొక్కలు చెప్తారు. మానహాని, రిపప్రియం, ధన ప్రాప్తి, విభూది అని చెప్తారు. దీని మీనింగ్ ఏంటంటే అవమానం జరుగుతుంది, మానహాని, అవమానం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో బంధువులతో గొడవలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
రిపప్రియం, శత్రువులు ఎవరైనా కనుక ఉంటే వాళ్ళతో కూర్చొని మాట్లాడితే పై చేయి ఇళ్ళదవుతుంది. నెక్స్ట్ ధన ప్రాప్తి, విశేషంగా ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ధనం వచ్చినట్లే వచ్చేసి మీ దగ్గరికి రాకుండా డైవర్ట్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. రావాల్సిన ధనం ఏమన్నా ఉంటే ఈ రాశి వాళ్ళకి కొంచెం ఏమంటారు భంగపాటు రాకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్ ప్రాస్పెరిటీ శుక్రుడి ద్వారా వస్తున్న ఛాలెంజెస్ కూడా ఉంటుంది. మనం సింపుల్ వర్డ్స్లో చెప్పాలంటే ఇంటికి సంబంధించి బంధువులకు సంబంధించిన వ్యవహారాల్లో ఒక 2 స్టెప్లు ఈ రాశి వాళ్ళు ఎన్నిక చేస్తే తప్పేం లేదు. ప్రొఫెషనల్ మ్యాటర్లో చక్కగా వెళ్ళిపోండి అనేది ఈ టోటల్ ఈ మంత్ వీళ్ళకి సమరీ. మనం డీటెయిల్స్ చూస్తుంటే ఎందుకు ఎలా దేన్ని చెప్పారు అది ఒకటి ఉండాలి కదండి ఎవిడెన్స్. దాన్ని బట్టి మనకి 4వ హౌస్లో కనుక సూర్యుడిని బట్టి చూస్తూ ఉంటే 4th హౌస్లో సూర్యుడు ఉంటే 4th హౌస్లో సుఖస్థానం. వీళ్ళకి ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో అంతఃక్లేశ గృహఛిద్రం సౌఖ్యహాని మభోజనం ప్రయాణే విఘ్నమాప్నోతి చతుర్థే సంయుతే చతుర్థే రవి సంయుతే అని మనకు చెప్తారు మహర్షులు. దీని ప్రకారం అంతఃక్లేశ లోన ఏదో ఒక బాధగా ఉంటుంది, గృహంలో ఏదో ఒక చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి. సౌఖ్యం కంఫర్ట్, ఇంట్లో మనం కంఫర్టబుల్గా ఉండేది ఎక్కడంటే ఇంటి, ఆ ఇంటికి సంబంధించిన వ్యవహారాలకి కంఫర్టబుల్గా ఉండదు, టయానికి భోజనం చేయరు, ప్రయాణాలు కనుక చేస్తే అందులో ఆటంకాలు వచ్చేస్తాయి అని చెప్పేసి మనకు మహర్షులు చెప్తారు. అయితే ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఒక గుడ్ అచీవ్మెంట్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంతమంది ఎవరైనా ఇయర్లీ అప్రైజల్స్ ఎంప్లాయీస్ సాఫ్ట్వేర్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి అప్రైజల్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, వీళ్ళకి పాజిటివ్గా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బాస్ కానీ ఏదైనా కనుక వీళ్ళకి చెబితే వీళ్ళ మాటలు ఓకే చేసి వాళ్ళకి కావాల్సిన విధంగా అనుకూలంగా ఉండే అవకాశం చాలా చాలా ఉంది. ఇది ఒక బెస్ట్ టైం ప్రొఫెషనల్ మ్యాటర్స్లో. మనకి నెక్స్ట్ ఇంకొక గ్రహం కుజుడు చూస్తే వీళ్ళకి అగైన్ ఇది మిక్స్డ్గా ఉందండి. వీళ్ళు కూడా నాలుగో ఇంట్లో ఉండటంతో మన మహర్షులు ఏం చెప్తారంటే భాగ్యహాని భయం క్రూరం బంధువైరం ధనక్షయం రోగ పీడాది సంతాపం చతుర్థ స్థానికే కుజ అని చెప్తారు. ఈ టైంలో వాళ్ళకి లక్కు ఏదన్నా కనుకుంటే వాటికి కొంచెం దూరంగా ఉంటుంది. భయం పడిగే సంఘటనలు, క్రూరంగా ఉండే సంఘటనలు చుట్టూ జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. బంధువులతో గొడవ, ధనాన్ని కూడా కోల్పోతారు అని చెప్తుంటుంది. అంతేకాకుండా అయితే ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా బాగుంటుంది. ఇలా కూడాను ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో కొంచెం ఇబ్బందిగా ఉన్నా కానివ్వండి, ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా బాగుంటుంది. కొంచెం మానసికంగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది ఇంటికి సంబంధించిన వ్యవహారాలను మనం చెప్పుకోవచ్చు. శుక్రుడు వీళ్ళకి మూడో స్థానంలో ఉండటంతో అగైన్ ఇది మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవచ్చు. కొంతమందికి శత్రువులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ధనం విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ప్రొఫెషనల్ మ్యాటర్స్లో వీళ్ళు ఒక మాట చెబితే ఆ మాట కట్టుబడి వీళ్ళ స్టాఫ్ అని తినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సజెషన్ ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ధనం ప్రకారంగా గౌరవ ప్రకారంగా ఎక్కువగా ఉంటారు. సో వీళ్ళకి ఆధ్యాత్మికంగా ఎక్కువగా గడిపే అవకాశం కూడా ఈ మంత్లో ఎక్కువగా ఉంది. గురువులు మాటలైనా తర్వాత జ్యోతిష్కుల్ని కలిసినా కానీ మంచి ప్రిడిక్షన్ వీళ్ళకి వచ్చేసి లైఫ్ అనేది చాలా స్మూత్ కావాల్సిన ఏమంటారు ఆధ్యాత్మిక సంబంధించిన హోమాలు కానివ్వండి, యజ్ఞాలు ఈ టైంలో చేసుకుంటే వీళ్ళకి విపరీతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందులోనే వీళ్ళకి కార్తీక మాసం కాబట్టి ఏ చిన్న పూజ చేసినా కానీ విశేషమైన లాభం వీళ్ళకి వస్తుంది. అందుకని ఇంటికి సంబంధించిన వాతావరణంలో ఎలాంటి గొడవలు లేకుండా ఇంట్లో నోములు చేసుకోవటం, వ్రతాలు చేసుకోవటం, పాశుపత అభిషేకాలు చేసుకోవటం, ఇండివిజువల్గా జాతకం చెక్ చేసుకొని ఈ టైంలో వాళ్ళకి జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే అవన్నీ తీసేసుకోవడం కావాల్సిన పూజలు అవన్నీ చేస్తే, గ్రహ జపాలు ఇవన్నీ చేస్తే చక్కగా వీళ్ళకి కలిసి వస్తుందండి.
ఇక ఈ రాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయి, స్పెసిఫిక్గా వాళ్ళకి ఎలా ఉంటుంది?
వీళ్ళకి మఖ, పుబ్బ, ఉత్తర. సో దీన్ని పూర్వ పాల్గొని ఉత్తర పాల్గొని కూడా అంటారు. ఇవి ఫస్ట్ ఈ మంత్ అంతా వీళ్ళకి ఏ పని చేసినా జయప్రదంగా ఉంటుంది, ఐశ్వర్యప్రదంగా ఉంటుంది. ఓవరాల్గా కనుక మంచి ఫుడ్ తింటూ హ్యాపీగా ఉంటారు. ఇది ప్రొఫెషనల్ మ్యాటర్స్లో. బట్ ప్రాబ్లం ఏంటంటే ఇంటికి సంబంధించిన వ్యవహారాలు గొడవలు అవుతాయి. ఈ గొడవలు అన్నదమ్ములతో గొడవలు అవ్వచ్చు, తోబుట్టువులతో గొడవలు అయ్యి ఉండొచ్చు. అంతేకాకుండా వీళ్ళకి కొంచెం లైట్గా కుజుదోషం ఏదన్నా కనుక జాతకంలో ఉన్నా కానీ వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి ధనలాభం బాగుంది, ఫంక్షన్స్ అన్ని అటెండ్ అవుతారు. ఈ రాశి వాళ్ళకి బంధనము, బంధించబడినట్లు ఉండే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అంటే ఫ్యూచర్ గురించి. సో యూఎస్లో ఉందామా, ఇండియా వెళ్ళిపోదామా, అసలు ఇక్కడ ఉంటే బాగుంటుందా లేదా, లేదంటే ఇల్లు అమ్మాలి అమ్ముదామా లేదా, లేదంటే పెళ్ళి అవుతుందా లేదా, అంటే డైవర్స్ ఇద్దామా అసలు వద్దా లేదా, అనుకూలంగా ఉంది, ఇలా రకరకాలమైన కొన్ని టెన్షన్స్లో ఉంటారు వీళ్ళు. అలాంటి సిచ్యువేషన్లో మనకి కాల్ చేస్తే మనకి ఆస్ట్రాలజికల్ ప్రకారంగా చూసి వాళ్ళ హారోస్కోప్ ఫ్యూచర్లో ఎలా బాగుంటుంది, ఎలాంటిది ఉంటుంది, దాన్ని ఛాలెంజ్ చేసి అంటే అడ్రస్ చేసి వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది. సో ఈ ప్రకారం ఎవరైనా కనుక ప్రాబ్లమ్స్ ఉంటే మనకి కనెక్ట్ అయితే మనకి వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. వీటితో పాటు వీళ్ళకి గొడవలు అయితే ఉంటాయి. మిగతా విషయాలు కాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రాశి వాళ్ళు రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. పర్టికులర్గా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయితే ప్రోగ్రామింగ్, కోడింగ్ అంతా రాంగ్గా చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి they are very closely related with Budha online relation. తర్వాత లేదంటే ఒక డబ్బులు ఇచ్చేసాయో అనవసరంగా ఇచ్చామే, ఏదో ఒక అనవసరమైన పని చేసి ఇబ్బంది పడి బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వాళ్ళందరికీ స్త్రీల ద్వారా వాళ్ళ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, లేదంటే బయట ఫ్రెండ్స్ కానివ్వండి, స్త్రీల ద్వారా, లేడీస్ అయితే జెంట్స్ ద్వారా వాళ్ళకి ఇబ్బందులు వచ్చి తద్వారా వీళ్ళు ఇబ్బంది పడిపోతారు. సో ఇండైరెక్ట్గా వీళ్ళకి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రెండు గమనించుకొని చక్కగా మనకి కావాల్సిన రెమెడీస్ అవి చేసుకుంటే అట్లీస్ట్ ఇది తెలుసుకుంటే ముందు సగం ప్రాబ్లం పోతుంది అనేది మనకి జ్యోతిష శాస్త్రంలో చెప్తారు. ఆ తర్వాత రెమెడీస్ చేసుకుంటే ఇంకా ఈ బాధలు వాటి యొక్క తీవ్రత చాలా తగ్గి లైఫ్ అనేది ముందుకెళ్తుందండి.
విశేషంగా ఎటువంటి పరిహారాలు, దైవారాధన కలిసి వస్తాయి అంటారు?
వీళ్ళకి శనికి సంబంధించిన సంపూర్ణ శాంతి పూజలు కంపల్సరీ ఎట్టి పరిస్థితుల్లో చేసుకోవాలి. ఇప్పటిదాకా ఎవరైనా చేసుకుంటే చాలా మంచిది. లేకపోతే శనికి సంబంధించిన జపాలు, దానాలు, తర్పణాలు, హోమము ఇవన్నీ చేసుకుంటుంతో పాటు దక్షిణ కాళీ అమ్మవారు ఉంటారండి. ఈ యొక్క ఉగ్రదేవత ఇది రీసెంట్గా నేను మా దగ్గర ఉన్న వేద పండితులు మొత్తం కలిపి కూర్చొని ఎలా చేస్తే ఈ యొక్క శని యొక్క తీవ్రతలు చాలా వరకు మనం తగ్గించవచ్చు అనే దాని గురించి ఆలోచించి మనకి దశ మహావిద్యలో దక్షిణ కాళి అమ్మవారు ఉంటారు. ఈయనకి శనికి అధిష్టాన దేవత ఆమె కాబట్టి ఆమె కూడాను ఆ దేవత కూడాను మనం ఆ అమ్మవారికి ఒక కొంత జపం చేపించేసి శనికి పాశుపత అభిషేకము, శనికి తైలాభిషేకము, శనికి సంపూర్ణ శాంతులు చేసుకుంటూ ఉంటే చాలా వరకు తీవ్రత తగ్గుతూ ఉంటుంది. ఎవరైనా కనుక భార్యాభర్తలు గొడవ పడుతుంటే అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకము, లేదా విశ్వావసు గంధర్వరాజ విశేష హోమం చేస్తాం. చాలామంది డైవర్స్లు దాకా వచ్చిన వాళ్ళకి 3 days కూర్చోబెట్టేసి 1,00,000 సార్లు జపం చేయించి ఇవన్నీ చేస్తూ ఉన్నామన్నమాట. అవి కూడా మంచి రిజల్ట్ వస్తూ ఉన్నాయి అన్నమాట. అప్పటిదాకా మనకి లీగల్ నోటీస్ సర్వ్ చేసి తాళిబొట్లు చేయించి అవతలకి వెళ్ళిపోయి అసలు మాకు వద్దన్న వాళ్ళు మళ్ళీ కలర్స్, ఇది ఒక మంచి హ్యాపీ ఉంటుంది. ఎందుకంటే డైవర్స్ అనేది అంత ఈజీ కాదండి. వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ వాళ్ళ కొంతమంది లండన్లో రకరకాల ప్లేసులు ఎన్ఆర్ఐలో ఉన్న వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ వచ్చి కూర్చొని పేరెంట్స్ చేపిస్తున్నారు. అలా ఇవన్నీ వాళ్ళు చేసుకోవచ్చు. ఈ రాశి వాళ్ళకి ధన ప్రవాహం రావడానికి కుబేరల పాశుపతం లేదంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం, బిజినెస్ పీపుల్ ఎవరైనా ఉన్నా, ఎందుకంటే ఆల్రెడీ బిజినెస్ ఫ్లో నడుస్తూ ఉంటుంది. ఈ టైంలో రిస్క్ తీసుకునే దానికంటే ఇలాంటివన్నీ చేసుకొని వెళ్ళిపోతే చాలా చక్కగా ఉంటుంది. చండీ పారాయణము, చండీ హోమము, శత్రువుల బాధలు ఎవరైనా ఉన్నా కానీ ప్రతి సమస్యకి చక్కటి పరిష్కారాలు మన వేదాల్లో, శాస్త్రాల్లోను, పురాణాల్లోను, తంత్రజ్ఞానంలోనూ ఉన్నాయి. కాబట్టి మనకున్న ప్రాబ్లమ్స్ ఒకటైతే పరిష్కారాలు 10 కాదు 100 ఉన్నాయి. ఎందుకంటే మనకు యజుర్వేదంలోనే మంత్రాలు 10,000 మంత్రాలు ఉన్నాయి. ఏ ఒక్క మంత్రం వాడినా పోతుంది. భగవద్గీత 18 అధ్యాయాలు మనకు చెప్పారు. ఏ ఒక్కటి మనం ఫాలో అయినా కానీ మన లైఫ్ అయితే హ్యాపీగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఎవరు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ రాశి వాళ్ళు మనకు కనెక్ట్ అయితే we can help them to come out of those problems, we can help them అండి.
ఓకే, సో విశేషంగా సింహరాశి వాళ్ళందరూ కూడా నవంబర్ ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలండి.